హలో అండి అందరికీ, welcome back to our channel. మీరైతే ముందు చూసారు కదా పిక్ని, ఆ మోడల్ డిజైన్ అండి. లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేశాను సారీ తీసుకొని. బ్లౌజ్ ఇలా వర్క్ వస్తే నేను ఇక్కడ బాగుంటుందనేసి ఈ డ్రెస్కి ఇలా డిజైన్ చేశాను. లాంగ్ ఫ్రాక్ అండి, చిన్నపిల్లలకి. సేమ్ అలానే డిజైన్ చేశాను డోరీస్తో. చిన్న స్మాల్ లట్కన్స్ అండి డిజైన్, సింపుల్గా. షేప్ వచ్చేసి నెక్ షేప్ అండి. మీకు ఇంతకుముందుకు ఒక పిక్ పెట్టాను కదా, ఆ మోడల్. నెక్స్ట్ బ్లౌజ్ అండి, sari blouse, cut work blouse అండి, పర్పుల్ కలర్. కొంచెం షేడ్ మీకు కొంచెం డిఫరెన్స్గా కనిపిస్తుంది, పర్పుల్ కలర్ అండి. హ్యాండ్స్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది, హాఫ్ హ్యాండ్స్. సేమ్ ఇట్లా లైన్స్ వచ్చి స్మాల్ స్మాల్ బూటీస్ లాగా వచ్చింది. అండ్ నాకు అంత ఇష్టం అనిపించలేదు, సో స్మాల్ హ్యాండ్స్ పెట్టాను. ఈ సారీ మీదకి పేరప్ చేశానండి. సారీలో బ్లౌజు సేమ్ ఇలానే వచ్చింది, కాకపోతే కొంచెం ఈ బ్లౌజ్ అయితే ఎలా ఉంటుంది అనేసి నేను పేర్ చేశాను. బాగానే అనిపించింది లుక్ అయితే. కాటన్ సిల్క్ శారీ అండి. ఇది పళ్ళు అండి, స్మాల్ స్మాల్ ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. అలాగే శారీ మొత్తం అయితే బార్డర్ వచ్చి, అలాగే శారీతో పాటు ఒక పిక్ కూడా మీకు షేర్ చేశానండి. నచ్చితే లైక్ చేయండి.